సోము వీర్రాజు ఎంపిక విషయం ఒక అనూహ్యమైతే, ఆయన కోసం ఎంతగా బీజేపీ అధిష్టానం సీరియస్ ఎఫర్ట్స్ పెట్టింది అన్నటువంటిది ఇవాళ ఈనాడే రాసుకొచ్చినటువంటి అంశం. ఆగమేఘాల మీద నామినేషన్ అన్నటువంటి కాన్సెప్ట్ బేస్ చేసుకుని రాసుకొచ్చింది. ఇందులో ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి బీజేపీ బీఫారం దాని మీద సంతకానికి ఢిల్లీ నుంచి మరో ప్రత్యేక విమానంలో వచ్చిన పురంధేశ్వరి, ఉత్కంఠ మధ్య బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సోము వీర్రాజు నామినేషన్ అంటూ బీఫారం ఒక ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి వస్తే దాని మీద సంతకం చేసి ఇచ్చేందుకు పార్టీ అధ్యక్షులు మరో ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి వచ్చారు. ఈ ఫారం తీసుకుని నామినేషన్ అసెంబ్లీలో సమర్పించాల్సిన అభ్యర్థి ఉదయం 10:30 గంటలకు రాజమహేంద్రవరం నుంచి బయలుదేరి శరవేగంగా అమరావతికి వచ్చారు. ఎమ్మెల్సీ పదవికి ఎంతటి విలువైన నామినేషన్ ఎప్పుడూ లేదేమో అనే స్థాయిలో నిలిచింది బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సోము వీర్రాజు నామినేషన్. నామినేషన్ల స్వీకరణకు సోమవారం మధ్యాహ్నం 3 గంటల వరకే గడువు ఉండటంతో ఇంత హడావిడి నెలకొంది. అభ్యర్థి నామినేషన్తో పాటు దాఖలు చేయడానికి పార్టీ తరపున ఇచ్చే ఏబీ ఫారాలు ఏపీ బీజేపీ